Hi hello welcome to Anusha vlogs. ఈరోజు అమావాస్య కదా, అమావాస్య రోజు పూజ అయితే అయిపోయింది మా ఇంట్లో. మీరు పూజ చేశారు అమావాస్య రోజు? ఇంకోటి వాళ్ళ పెద్దల గుడక పెట్టుకుంటారు కదా, ఇంకా మా ఇంట్లో అయితే ఏం లేదు. దసరా పండుగ రోజు మా అత్తమ్మ అంటే అత్తమ్మ వాళ్ళ అత్తమ్మకు వాళ్ళ మామయ్య అంటే నానమ్మ తాత వాళ్ళకు పెట్టుకుంటారు. ఇంకా ఈ పెద్దరామాస రోజు అయితే ఏం పెట్టుకోరు. ఇంకా ఆయన అమావాస్య కాబట్టి పూజ అయిపోయింది. ఇంకా మేము దేవుని కోసం స్వీటు కీర్ చేసింటి రా సేమియాతోటి, సన్న సేమియాతోటి. ఇంకా కీర్ చేసిన తర్వాత దేవుని కట్టేసిన తర్వాత తిన్నాము. ఇంకా ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఏంటిదంటే చపాతీ, వంకాయ కర్రీ, ఎల్లిపాయ కారం. సూపర్ ఉంటుంది టేస్ట్. ఇలా ట్రై చేస్తే ఎల్లిపాయ కారం బాగుంటుంది. ఇంకా తర్వాత అచ్చంపేట అని పని మీద అయితే అచ్చంపేటకు పోయినాం. వస్తుంటే ఇంకా దారి పొడవునా మస్తు సీతాఫలకాయలు మస్తు ఉన్నాయి, అదేనండి చింతోల పండ్లు. ఇంకా వస్తుంటే చాలా చింతోల పండ్లు తెంపుకొని వచ్చినాము. చాలా దొరికినాయి. ఇంకా అన్నీ రోడ్డు పక్కనే ఉన్నాయి కదా, చాలా అంటే చాలా దొరికినాయి. ఇంకా ఫస్ట్ రాగానే మా హారిక పండ్లు తింటుంది, అంటే రెండు చెట్టుకు మాగినాయి పండ్లు. ఇంకా చెట్టు మీద పండ్లు చాలా తీయగా ఉంటాయి కదా, మీకు కూడా ఇష్టమే కదా చెట్టు మీద పండ్లు. ఇంకా మా హారిక తింటుంది. ఇంకా కనవకాయలన్నీ ఇంకా ఒక కాటన్ బాక్స్లో వేసేసి అందులో మాగబెట్టడానికి ఇంకా చేస్తున్నాం. ఒక కాటన్ బాక్స్ తీసుకొని అందులో న్యూస్ పేపర్ వేసి చింతోలకాయలు అన్నీ అందులో వరుసగా పెట్టేసిన తర్వాత ఇంకా దానిపైన మళ్ళీ ఒక న్యూస్ పేపర్ కప్పినాం. కొంచెం అంటే ఎక్కువ వేడి తగిలితే ఇంకా చింతోల పండ్లు బాగా మా మాగుతాయి, ఇంకా తొందరగా పలుకుతాయి. అన్నీ పలికి అంటే పాకానికి వచ్చినాయి కాబట్టి తొందరగా అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.